జనరల్గా ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినప్పుడు అవతల ఉన్నటువంటి ప్రత్యర్థులని రాజకీయంగా సైలెన్స్ చేయాలి, ఆ తర్వాత రాబోయే ఎన్నికల్లో మళ్ళీ తమ్ము గెలుపు అనేది జరగాలి, తమ్ముకి అవతల వాళ్ళు ఓడిపోవాల్సిందే. అట్లా చెయ్యాలి అంటే ఓడిపోయిన వాళ్ళని ఇంకా ఇంకా తొక్కాలి, రాజకీయంగా వాళ్ళని కంప్లీట్గా తొక్కేయాలి, అంటే వాళ్ళకి మళ్ళీ ఎదగకుండా తొక్కేయాలి. జగన్ గెలిచినప్పుడు చంద్రబాబు విషయంలో అయినా, చంద్రబాబు టీం విషయంలో అయినా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గెలిచినప్పుడు జగన్ టీం విషయంలో అయినా ఇట్లాగే ఆలోచిస్తారు. ఇది చాలా సహజం. కేసీఆర్ గెలిచినప్పుడు రేవంత్ విషయంలో, రేవంత్ గెలిచినప్పుడు కేసీఆర్ బ్యాచ్ విషయంలో ఇట్లా ఆలోచించడం అనేది మన దౌర్భాగ్యం, బట్ సహజం. తప్పు అట్లా ఆలోచించడం, బట్ స్టిల్ అది అట్లా జరుగుతుంది మన కర్మ. అయితే ఇప్పుడు ఒకటి, మనం chandrababu naidu ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే చంద్రబాబు మీద ఉన్నటువంటి కేసులు ఏంటి? ఓటుకు నోటు కేసే కదా. దాన్ని బయటికి తీయాలంటే అది కేంద్రానికి సంబంధించినటువంటి కేసు, తెలంగాణకు సంబంధించినటువంటి కేసు టైప్లో ఉంటుంది అది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును అరెస్ట్ చేయాలనే కక్షపూరిత చర్య కావచ్చు, తొక్కాలనేటువంటి ఆలోచన కావచ్చు, ఇది ఇదంతా కూడా అమలుపరచడానికి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. అక్కడేం స్కామ్ జరగలేదని నేను అంటలేదు, కానీ ఆ అంశంలో ప్రూవ్ చేయడం కానీ చూపించడం కానీ స్ట్రాంగ్గా చూపించలేకపోయారు. దానివల్ల దెబ్బతిన్నారు, గట్టిగా దెబ్బతిన్నారు. సో ఇప్పుడు ఆ తర్వాత ఏంటంటే అదే chandrababu naidu ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో చేయాలంటే ఆయన చాలా తేలిక అయిపోయింది. ఎందుకంటే సిబిఐ లాంటివి కేంద్రం చేతిలోనే జేబు సంస్థలుగా మారిపోయాయి, మన దౌర్భాగ్యం అగైన్. సో అట్లాంటి కేంద్రాన్ని ఈరోజు శాసించగల పొజిషన్లో నితీష్ కుమార్ తన సపోర్ట్తోనే మోడీ ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు కాబట్టి అట్లాంటి పొజిషన్లోకి chandrababu naidu వచ్చారు కాబట్టి సో ఇక దీంట్లో ఎక్కడా కూడా వెనకడుగు వేసే అవకాశం ఉండదు కాబట్టి జగన్ని ఈజీగా పక్కన పెట్టవచ్చు, రాజకీయంగా జైల్లో పెట్టి పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. దీంతో పాటు అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళ యొక్క బలం జగన్కు ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఎంత దారుణంగా ఓడిపోయినా కూడా కడపలో ఎంపీ సీట్ రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. నేను నేను పర్సనల్గా నేనేమనుకుంటానంటే జగన్ గెలిచినా జగన్ మళ్ళీ సీఎం అయినా నేను ఫీల్ అయ్యేవాడిని కాదు, కానీ అవినాష్ రెడ్డి గెలిచి ఎంపీ అవ్వడం అని నాకు చాలా బాధేసింది. అంటే ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు అన్నీ ఒక ఎత్తు అయితే వైఎస్ సునీత రోడ్డు మీదకి వచ్చి, వైఎస్ షర్మిల రోడ్డు మీదకి వచ్చి ఈయనే చంపాడు మా బాబాయిని లేకపోతే మా నాన్న అని చెప్పినా కూడా జనాలు ఓటేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఇట్లాంటి వాళ్ళు బయట ఉండడాన్ని chandrababu naidu యాక్సెప్ట్ చేయరేమో అని, అంటే ఆయనకి హత్య గురించి సంబంధం లేకపోయినా ప్రేమ లేకపోయినా వివేకానంద మీద ఇట్లాంటి వాళ్ళు జగన్ పక్కన ఉంటే ఇంకేమైనా చేయగలుగుతారు అనేటువంటి భయం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇందాక అన్నట్టు తొక్కేయాలి అనే కాన్సెప్ట్లో వివేకానంద రెడ్డి కేసుని మళ్ళీ త్వరితగతిన పరుగులు పెట్టేలాగా స్పెషల్ ఫోకస్లు చేస్తున్నారు, స్పెషల్ ప్లాన్లు చేస్తున్నారు అనేటువంటి మాట వినిపిస్తుంది. సో దాన్ని మీరు ఎట్లా చూస్తారు ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకున్న రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కంపల్సరీ కామెంట్ చేయండి.